వాస్తురీత్యా మీ ఇంట్లో ఉన్న ఎలాంటి నెగిటివ్ ఎనర్జీకైనా క్షణాల్లో రెమెడీ ఇవ్వబడును. మీ ఇంటికి ఎలాంటి డ్యామేజ్ లేకుండా తక్షణమే పూర్తి పరిష్కారం.
ఆంధ్రప్రదేశ్లో కొత్తగా 6 జిల్లాల ఏర్పాటు పైన దాదాపుగా ఏకాభిప్రాయానికి వచ్చినట్టుగా మంత్రివర్గ ఉపసంఘం తెలుస్తుంది. ఈ 6 జిల్లాలతో పాటు మరొక 2 అంశాలను పరిశీలిస్తున్నారు. 10 రెవెన్యూ డివిజన్ల విభజన గురించి కొత్తగా ఏర్పాటు చేయడం పైన కూడా చర్చలు జరుగుతున్నాయి. మొత్తం ఈ ప్రతిపాదనలన్నింటినీ కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకెళ్ళబోతున్నారు. ఆయన సమీక్ష చేసిన తర్వాత నవంబర్ 7వ తారీఖున జరగబోయేటువంటి క్యాబినెట్ మీటింగ్లో మంత్రులందరి అభిప్రాయాలు తీసుకోవడం ద్వారా కొత్త జిల్లాల ఏర్పాటు పైన ముందడుగు వేసే దిశగా ఆంధ్రప్రదేశ్లో కూటమి సర్కార్ అడుగులు వేస్తుంది. ఇక్కడ మొత్తం ప్రస్తుతం చూస్తే ఉన్నటువంటి జిల్లాలన్నీ, అలానే 26 జిల్లాలుగా ఉన్నటువంటి రాష్ట్రం ఎన్ని జిల్లాలు పెరుగుతున్నాయి అంటే 6 జిల్లాలు అంటే 32 జిల్లాలు లెక్క వస్తుంది. ఇవి ఇంకా పెరుగుతాయా, ఇందులో ఏమైనా తగ్గే అవకాశం ఉందా, ఒకసారి విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇది ప్రస్తుత ఆంధ్రప్రదేశ్ మ్యాప్. అంటే నవ్యాంధ్రప్రదేశ్ ఏర్పడిన తర్వాత 2019లో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కొంత కసరత్తు చేసింది. ఎన్నికల హామీగా ప్రతి పార్లమెంటు నియోజకవర్గాన్ని ఒక జిల్లాగా మలుస్తామని చెప్పని ఒక హామీ ఇచ్చారు. దానివల్ల బౌండరీస్తో కానీ, సాంస్కృతిక సంబంధాలతో కానీ, ఇతర అంశాలతో కానీ సంబంధం లేకుండా ఈ విభజన జరిగింది అనేటువంటి అభిప్రాయం ప్రజల్లో ఉంది. చాలామంది వ్యతిరేకించారు కూడా. కానీ అప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది కాబట్టి 25 పార్లమెంటు స్థానాలు 25 జిల్లాలుగా మారాయి. అయితే ఒకే ఒక జిల్లా అంటే ఇక్కడ ఉన్నటువంటి అరకు జిల్లా ఈ చివరి నుంచి ఈ చివరి దాకా ఉండేటువంటి పరిస్థితి. దీన్ని దృష్టిలో పెట్టుకుని ఇంత పెద్ద జిల్లాని ఇలా ఉంచడం యథాతథంగా, అంటే ఇది అరకు పార్లమెంటు స్థానం, యథాతథంగా ఉంచడం సమంజసం కాదన్న ఉద్దేశంతో పార్వతీపురం మన్యం జిల్లా పార్వతీపురం కేంద్రంగా ఒకటి ఏర్పాటైంది. దాంతో 26 జిల్లాలు అయినాయి ఆంధ్రప్రదేశ్లో. ఇప్పుడు 26 జిల్లాలపైన కూడా మదింపు చేసిన తర్వాత 6 జిల్లాల షార్ట్ లిస్ట్ తయారైంది. ఈ 6 జిల్లాల షార్ట్ లిస్ట్ని రాబోయేటువంటి ముఖ్యమంత్రి సమీక్ష తర్వాత మంత్రివర్గ సమావేశంలో ఒక ప్రతిపాదన రూపంలో పెట్టబోతున్నారు. ఆ 6 జిల్లాలు ఏంటి ఒకసారి విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. మన దగ్గర ఉన్నటువంటి డేటా ప్రకారం చూస్తే కనుక ఫస్ట్ మీకు పేర్లు చెప్పేస్తాను, ఇది పెద్ద సీక్రెట్ ఏం కాదు కాబట్టి. ఒకటి శ్రీకాకుళం జిల్లా నుంచి పలాస జిల్లా ఒకటి ఏర్పడబోతుంది అనేటువంటి సంకేతాలు గతంలో కూడా వచ్చింది. మనం దానికి సంబంధించినటువంటి చర్చ కూడా మనం చేసాం. మరొకటి, ఇప్పటికీ కూడా అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరుకు వెళ్ళాలంటే దాదాపు 187 కిలోమీటర్ల ప్రయాణం చేయాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఈ జిల్లాను కూడా విభజించేటువంటి అవకాశం ఉంది. ఇక్కడ పోలవరం నిర్మాణం జరుగుతుంది. పోలవరం లేదా రంపచోడవరం ఈ పేర్లతో ఇక్కడ ఒక జిల్లా ఏర్పాటు అయ్యేటువంటి అవకాశం ఉంది. రంప జిల్లా కూడా ఏర్పాటు చేయొచ్చు, ఎందుకంటే రంప చారిత్రకంగా ఉన్నటువంటి పేరు కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకుని, ఫ్యూచర్ని దృష్టిలో పెట్టుకొని చూస్తే పోలవరం ఒక మహా ప్రాజెక్టుగా మారబోతుంది. భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకుని దాని పేరు పెట్టవచ్చు. ఇక మరొక అంశం, ఇక్కడ Amaravati నిర్మాణం జరుగుతుంది. Amaravati కి సంబంధించి ఎన్టీఆర్ జిల్లా, దీనికి సంబంధించినటువంటి ఇవన్నిటిని వర్గీకరణ చేయడం ద్వారా ఎన్టీఆర్ జిల్లా, పల్నాడు జిల్లా, గుంటూరు జిల్లా. ఇందులో నుంచి కొన్ని భాగాలను ఎక్స్ట్రాక్ట్ చేయడం ద్వారా Amaravati జిల్లా ఒకటి ఏర్పాటు చేసేటువంటి అవకాశం పుష్కలంగా ఉంది. ఫస్ట్ నుంచి కూడా మనం చెప్తున్నాం, మొదటి నుంచి నా నినాదం ఒకటే, Amaravati పోలవరం ఈ రెండు అయితే రెండు జిల్లాలు ఏర్పాటు చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఆంధ్రప్రదేశ్ ఏ అంటే Amaravati, పి అంటే పోలవరం అంటున్నారు కాబట్టి ఆ ఐడెంటిఫికేషన్ కాపాడుకోవాలంటే ఇది చేయాల్సినటువంటి అవసరం ఉంది. సో ఇక్కడ వరకు 3 జిల్లాలు అవుతుంది. ఇక లాంగ్ పెండింగ్ ప్రాజెక్టు మార్కాపురం జిల్లా ఎప్పటి నుంచో పెండింగ్లో ఉంది, అసలు ఎప్పుడో చేయాల్సినటువంటి జిల్లా, కానీ వివిధ కారణాల వల్ల వెనకబడిపోయింది. కాబట్టి ఈసారి మార్కాపురం జిల్లాని కన్సిడర్ చేసేటువంటి అవకాశం ఉంది. మరొక జిల్లా శ్రీ బాలాజీ జిల్లాగా తిరుపతి జిల్లాని ఏర్పాటు చేశారు. ఇక్కడ గూడూరు ప్రాంతాన్ని కొన్ని నియోజకవర్గాలు తీయడం ద్వారా ఇక్కడ ఒక జిల్లా ఏర్పాటు అవుతుంది. దీనికి ఏ పేరు పెడతారనేది డిసైడ్ చేయాలి, అది మంత్రివర్గ సమావేశంలో నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. ఇక అన్నమయ్య జిల్లాకి సంబంధించి మదనపల్లె తాలూకాని ఎప్పటి నుంచో జిల్లా చేయాలనేటువంటి ప్రతిపాదన ఉంది. మదనపల్లె కూడా ఒక జిల్లా అయ్యేటువంటి అవకాశం ఉంది. మదనపల్లిని కన్సిడర్ చేస్తారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా దానికి సంబంధించి హామీ ఇచ్చారు. ఈ 2 జిల్లాలు పక్కా. ఇక్కడ చూస్తే ఈ 2 జిల్లాలు పక్కా, అంటే 4 జిల్లాలు అయితే 100% పక్కా అనేటువంటి సంకేతాలు ఉన్నాయి. మిగతా జిల్లాలని అక్కడ ఉన్నటువంటి జాగ్రఫీ, సాంస్కృతికమైనటువంటి అంశాలు వీటన్నింటినీ దృష్టిలో పెట్టుకొని భవిష్యత్తులో వాటిని ప్రత్యేకమైనటువంటి అభివృద్ధి చెందాలంటే ప్రత్యేకమైన జిల్లాలుగా గుర్తించాల్సిన అవసరం ఉందనేటువంటి అభిప్రాయం వస్తుంది. సో మొత్తం చూస్తే కనుక 6 జిల్లాల లెక్క వస్తుంది. ఈ 6 జిల్లాలు 26కి 6 యాడ్ అయితే 32 జిల్లాలు అయ్యేటువంటి అవకాశం ఉంది. ఈ 32 కాకుండా టోటల్గా ఈ సిస్టంలో ఇబ్బంది పడుతున్నటువంటివి మరొక 2 అంశాలు ఉన్నాయి. ఆ 2 అంశాలకి సంబంధించి ఒకసారి చెప్తాను. ఇక్కడ కర్నూలులో ఆదోని జిల్లా ఏర్పాటు చేయాలనేటువంటి ప్రతిపాదన సాంస్కృతికంగా చారిత్రకంగా ఇక్కడ చాలా కథ ఉంది కాబట్టి ఆదోనిని ప్రత్యేకంగా గుర్తించాలనేటువంటి ఒక డిమాండ్ చాలా పెండింగ్లో ఉంది. అది కాకుండా మరొకటి ముఖ్యమైనది పుట్టపర్తి అనంతపురం సత్యసాయి జిల్లాలో ఉన్నటువంటి ప్రస్తుత భాగం హిందూపురం, ఇది కూడా ఒక జిల్లా అనేటువంటి డిమాండ్ చాలా కాలంగా ఉంది. హిందూపురంకి ఒక ప్రత్యేకత ఉంది. ఇది ఇక్కడ చూస్తే కనుక ఈ రీజన్ అంతా కర్ణాటక ఆంధ్ర కలిసి ఉన్నటువంటి ప్లేస్ అనమాట. కాబట్టి ఒక స్పెషల్ ఎంటిటీ ఉన్నటువంటి ప్లేస్ ఇండస్ట్రియల్గా రాబోయేటువంటి రోజుల్లో డెవలప్ కావాలంటే ఇవి రెండింటిని కూడా కన్సిడర్ చేయాలంటారు. ఇవి రెండు కూడా వస్తే 34 జిల్లాలు అవుతాయి. కానీ ప్రస్తుతం మంత్రివర్గ ఉపసంఘం దాదాపుగా ప్రతి జిల్లాలో రాజకీయ నాయకులు అలానే ప్రతి జిల్లాలో ఉన్నటువంటి ప్రజల నుంచి అభిప్రాయ సేకరణ చేసింది. వాళ్ళ అభిప్రాయాల మేరకు ఒక కన్సాలిడేటెడ్ రిపోర్ట్ను తయారు చేసింది. ఆ రిపోర్ట్ను మనం ఒకసారి పరిశీలిస్తే దానిలో ఉన్నటువంటి core points, report as it ఈస్గా ఇంకా బయట రాలేదు, ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ముందర పెట్టిన తర్వాత ప్రతిపాదనలన్నీ కూడా ముందుకు సాగుతాయి. దానిలో ఉన్నటువంటి అంశాల ప్రకారం చూస్తే ప్రతిపాదిత కొత్త జిల్లాలు Amaravati జిల్లాకి సంబంధించి రాజధాని ప్రాంతానికి పరిపాలనా సౌలభ్యం కోసం పల్నాడు, ఎన్టీఆర్ జిల్లా అలానే గుంటూరు జిల్లాల నుంచి కొన్ని భాగాలను కలిపి ఈ జిల్లా ఏర్పాటు చేయాలనేటువంటి ప్రతిపాదన ఉంది. అది చాలా క్లియర్గా ఇందాక కూడా మనం ఎక్స్ప్లెయిన్ చేసాం. అది మ్యాప్లో ఇంకా డీటెయిల్గా మనం ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు. అయితే ఇక్కడ ఉన్నటువంటి నియోజకవర్గాలను మనం ఒకసారి కన్సిడర్ చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి నియోజకవర్గాల జాబితా ఇది ఆంధ్రప్రదేశ్ అంటే ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా పెట్టినటువంటి మొన్న ఎలక్షన్స్కి సంబంధించినటువంటి రిజల్ట్ డేటా. ఇది అసెంబ్లీ నియోజకవర్గాల వారీగా ఉంటుంది కాబట్టి ఒకసారి దీన్ని మనం చర్చలోకి తీసుకొని చూస్తే కనుక ప్రస్తుతం ఎన్టీఆర్ జిల్లాకు సంబంధించినటువంటి భాగాలు అలానే ఎన్టీఆర్ జిల్లాకు సంబంధించి అంటే ఈ మూలన ఉన్నటువంటి జగ్గయ్యపేట, అలానే ఇప్పుడు తుళ్ళూరు, ఈ నియోజకవర్గాలు ఉన్నాయి కదా, ఆల్రెడీ అక్కడ పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ ఉన్నారు. సో ఇది కృష్ణానది విడగొడితే కనుక ఈ రెండు భాగాల్ని ఈ ప్రాంతంలో ఇక్కడ జిల్లా ఏర్పాటు అయ్యేటువంటి అవకాశం ఉంది. 4 నియోజకవర్గాల లెక్క ఒకటి బయటకు వస్తుంది, దాన్ని ఇంకా ఫైనల్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. సో ఆ ప్లేస్లో ఈ జిల్లా ఏర్పాటు అవుతుంది. ఇక రెండవ అంశం చూస్తే మార్కాపురం జిల్లా కేంద్రం, మార్కాపురం కేంద్రంగా ఒక జిల్లా, అది కనిగిరి, గిద్దలూరు, ఎర్రగొండపాలెం, దర్శి నియోజకవర్గాలను కలుపుకొని ఈ జిల్లా ఏర్పాటు చేయాలనుకుంటున్నారు. ఇక ఇక్కడ క్లారిటీ ఉంది, ఎందుకంటే ఇక్కడ నియోజకవర్గాల వారీగా మనం చూస్తే కనుక ప్రకాశం జిల్లాలో ఉమ్మడి ప్రకాశం జిల్లా పరిస్థితిని బట్టి చూస్తే ఈ నియోజకవర్గాలన్నీ కూడా ఈ పరిధిలోకి వస్తాయి అన్నమాట. దర్శి, ఎర్రగొండపాలెం అంటే ప్రకాశం జిల్లా ఇప్పుడు ప్రస్తుతం ఒంగోలు జిల్లా పెద్దగా కనిపిస్తుంది, బట్ విభజన తర్వాత అది చిన్నగా అయ్యేటువంటి అవకాశం ఉంది. దానికంటే మార్కాపురం జిల్లా పెద్దగా ఉంటుంది. ఇటు సైడ్ అంతా కూడా కర్నూలుతో కనెక్ట్ అయ్యేటువంటి ప్లేస్ ఇది. ఇది అసలు ఉమ్మడి కర్నూలు నుంచి ఎప్పుడో విభజించి ఒంగోలు జిల్లా ఏర్పాటు చేసినప్పుడు మార్కాపురం అటు నుంచి ఇటు వచ్చింది, అప్పుడు మొదటి జిల్లాలు ఏర్పడినప్పుడు. సో అందుకని చెప్పి ఇప్పుడు దీన్ని మళ్ళీ విడగొట్టి వెనక్కి తీసుకెళ్లేటువంటి అవకాశం ఉంది. ప్రకాశం జిల్లాలో ఇంకొక ట్విస్ట్ ఉంది, ఏంటంటే కందుకూరు డివిజన్ని ఎటు ఉంచాలి. ప్రస్తుతం అది నెల్లూరులో కలిపారు, బట్ ప్రకాశం జిల్లాతో ఒంగోలు జిల్లాతో కలిసి ఉండాల్సినటువంటి చారిత్రక బంధం ఉన్నటువంటి ప్లేస్ అది. సో దాని మీద కూడా మంత్రివర్గ ఉపసంఘం భేటీ ఉంది. దాని తర్వాత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు క్యాబినెట్లో ఒక నిర్ణయం తీసుకునేటువంటి అవకాశం, అది కూడా పెండింగ్ లిస్ట్లో ఉన్నటువంటి అంశం. ఎందుకంటే 10 డివిజన్లు కొత్తగా రెవెన్యూ డివిజన్లు ఏర్పాటు చేయాలనుకున్నారు, ఉన్న డివిజన్లు కొన్నింటిని విభజించాలి. ఆదోని జిల్లా ఏర్పాటు చేయకపోయినా కానీ ఆదోని డివిజన్ రాష్ట్రంలోనే అతిపెద్ద డివిజన్గా ఇప్పుడు గుర్తింపు పొందింది, దాన్ని విభజించాల్సిన అవసరం ఉందనేటువంటి అభిప్రాయం కూడా వ్యక్తమైంది. సో దాని మీద నిర్ణయాలు తీసుకోవడానికి కొంత సమయం పట్టొచ్చు. ఇక రంపచోడవరం జిల్లాకు సంబంధించి చూస్తే కనుక రంపచోడవరం నియోజకవర్గం, చింతూరు రెవెన్యూ డివిజన్లు, అలానే సమీప మండలాలను కలుపుకుని కొత్త గిరిజన జిల్లా ఏర్పాటు అవుతుంది. అంటే ఇటు ప్రస్తుతం ఏలూరు పార్లమెంటు స్థానంలో ఉన్నటువంటి కొన్ని రెవెన్యూ డివిజన్లు యాడ్ అవ్వచ్చు, అలానే ముంపు మండలాలు అని చెప్పిన ఏవైతే తెలంగాణ నుంచి ఇటు కలిసినాయో అవి, అలానే రంపచోడవరం నియోజకవర్గాన్ని పూర్తి స్థాయి నియోజకవర్గాన్ని మనం ఒకసారి మ్యాప్లో చూస్తే కూడా మీకు క్లియర్ పిక్చర్ అర్థమవుతుంది. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి ఈ బార్డర్ ఏరియాలో ఉన్నటువంటిది, ఇక్కడ ఈ పొడవుగా వచ్చినటువంటి ప్లేస్ ఉంది కదా, ఈ ప్లేస్ని అంతా కలిపి పోలవరం కడుతున్నది ఈ ప్రదేశంలోనే. కాబట్టి ఇది రంప నియోజకవర్గం. రంప నియోజకవర్గం ఇటు ముందుకెళ్తే మళ్ళీ అరకు నియోజకవర్గం ఇవన్నీ వస్తాయి, పాడేరు, అరకు ఇవన్నీ వస్తాయి ఇక్కడ. సో ఈ ఓన్లీ రంప అసెంబ్లీ స్థానాన్ని ఇటు పక్కన ఉన్నటువంటి కొన్ని మండలాలని కలపడం ద్వారా పోలవరం జిల్లా లేదా రంపచోడవరం జిల్లా ఏదో ఒకటి రెండింటిలో ఏదో ఒక పేరు వచ్చేటువంటి అవకాశం ఉంది. అది ఇంకొకటి పలాస జిల్లా ఈ చర్చకు వచ్చినటువంటి అంశం. యాక్చువల్గా పలాస గురించి ఎవరు మాట్లాడరు, కానీ పలాసకి ప్రత్యేకమైనటువంటి ఐడెంటిటీ ఇవ్వడం ద్వారా శ్రీకాకుళం పలాసను విడదీయడం వల్ల ఎక్కువ డెవలప్మెంట్కి ఆస్కారం ఉంటుంది. ఎందుకంటే అటువైపు అంతా కూడా ఇండస్ట్రియల్ కారిడార్ కింద డెవలప్ చేయాలనేటువంటి ఒక ప్రపోజల్. అందులో ఇచ్చాపురం, పలాస, పాతపట్నం ఈ 3 నియోజకవర్గాలు వస్తాయి. ఈ 3 నియోజకవర్గాలు మీరు ఏపీ మ్యాప్ చూస్తే కనుక క్లియర్గా కనిపిస్తుంది, ఈ చివర్లో ఉన్నటువంటి నియోజకవర్గాలు అనమాట, ఈ ప్లేస్లో ఉన్నటువంటి నియోజకవర్గాలు. ఇక ఎలక్షన్ కమిషన్ డేటాలో చూస్తే ఇంకా క్లియర్ పిక్చర్ అర్థమవుతుంది. ఈ చివర్లో ఈ కొసలో ఉన్నటువంటి 3 నియోజకవర్గాలు, ఇది ఇచ్చాపురం, పలాస, ఇటు పాతపట్నం వస్తుందన్నమాట. మళ్ళీ ఇక్కడ నుంచి టెక్కలి నియోజకవర్గం స్టార్ట్ అవుద్ది. అవసరమైతే కొన్ని రెవెన్యూ డివిజన్స్ని ఇటు నుంచి అటు, అటు నుంచి ఇటు మలచడానికి ఉండేటువంటి అవకాశాలపైన కూడా అధ్యయనం చేయాలనేటువంటి కంక్లూజన్కి మంత్రివర్గ ఉపసంఘం వచ్చింది కాబట్టి సో అదొక జిల్లా అయ్యేటువంటి అవకాశం ఉంది. ఇక దీని తర్వాత వచ్చేది గూడూరు జిల్లా. గూడూరు జిల్లా కూడా కొంచెం కాంప్లికేటెడ్ జిల్లా ఇది. గూడూరు, వెంకటగిరి, సర్వేపల్లి, సూళ్ళూరుపేట ఈ 4 నియోజకవర్గం. ఇప్పుడు కొత్తగా ఏర్పాటైనటువంటి ఈ ప్రతిపాదనలు అంటే తిరుపతి జిల్లా శ్రీ బాలాజీ జిల్లా అని ఇక్కడ చేయడం వలన ఇక్కడ ఏం జరిగిందంటే రాయలసీమకు సముద్రం వచ్చింది, బంగాళాఖాతానికి కనెక్ట్ అయింది రాయలసీమ. అంటే ఇప్పుడు ఈ గూడూరు జిల్లా ఏర్పాటు అవడం వల్ల రాయలసీమ నుంచి సముద్రాన్ని లాగేసుకున్నట్టు అవుతుందన్నమాట. ఈ అంచులో ఉన్నటువంటి నియోజకవర్గాలు ఇక్కడ సూళ్ళూరుపేట ఇవన్నీ ఈ అంచులో ఉన్నటువంటి నియోజకవర్గాలు, ఆ నియోజకవర్గాలన్నీ కూడా కలిపి 4 నియోజకవర్గాలు కలిపి ఒక జిల్లాగా గూడూరు జిల్లాగా, లేదా పేరు ఇంకేమైనా పెడతారా చూడాలి. గూడూరు, వెంకటగిరి, సర్వేపల్లి, సూళ్ళూరుపేట నియోజకవర్గం. ఎలక్షన్ కమిషన్ డేటా ప్రకారం చూస్తే కూడా ఈ నియోజకవర్గాలన్నీ కూడా ఈ అంచుల్లోకి వచ్చేటువంటి నియోజకవర్గాలు, చివరిలో ఉన్నటువంటి నియోజకవర్గం అనమాట. అంటే ఇక్కడ ఈ కర్వ్ ఉంది కదా, ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఈ ప్లేస్ ఇదంతా పులికాటు సరస్సు కింద పోతుంది. ఎప్పుడైతే ఈ నియోజకవర్గాలు, ఇది సూళ్ళూరుపేట నియోజకవర్గం వస్తుంది, ఇటు ఇది గూడూరు నియోజకవర్గం వస్తుంది, ఇటువైపు చూస్తే కనుక సర్వేపల్లి, అలానే ఈ మిగతా వెంకటగిరి నియోజకవర్గం వస్తుంది, పైన ఆత్మకూరు నియోజకవర్గం వస్తుంది అన్నమాట. సో ఈ ప్లేస్ని కట్ చేసి ఒక జిల్లాగా చేయడం వల్ల రాయలసీమకి ఇప్పుడు బంగాళాఖాతం సముద్ర తీరం వచ్చింది అనుకున్నారు. సో సముద్ర తీరం కట్ అయ్యేటువంటి ఒక ఇంట్రెస్టింగ్ డెవలప్మెంట్ అవుద్ది ఒకవేళ ఈ ప్లాన్ ప్రకారం కనుక నిర్ణయం తీసుకుంటే. సో ఇంకోటి మదనపల్లె జిల్లాకు సంబంధించి మదనపల్లె, పీలేరు, పుంగనూరు, తంబళ్లపల్లి నియోజకవర్గం, ఇవి కూడా ఎడ్జ్లో ఉండేటువంటి నియోజకవర్గాల కిందే వస్తాయి. ఎందుకంటే వీటిని పెద్దగా చర్చ అవసరం లేనటువంటి అనమాట. ఈ కొసలో వచ్చేటువంటి ప్లేసెస్ ఇవి. నియోజకవర్గాల వారీగా మనం ఎలక్షన్ కమిషన్ మ్యాప్లో చూసినా కానీ ఆ నియోజకవర్గాలను చూస్తే ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, ఇగో మదనపల్లి నియోజకవర్గం, ఈ మదనపల్లి నియోజకవర్గానికి సంబంధించిన డేటా అక్కడ షాజహాన్ పాషా తెలుగుదేశం పార్టీ అభ్యర్థి గెలుపొందారు. సో దాని పక్క నుంచి చూస్తే కనుక ఈ నియోజకవర్గాలన్నీ దీనిలో కలిపేటువంటి అవకాశం ఉంటుంది. ఇది మదనపల్లి జిల్లా. ఇది లాంగ్ పెండింగ్ డిమాండ్. చారిత్రకంగా మదనపల్లికి ఉన్నటువంటి ప్రత్యేకతను దృష్టిలో పెట్టుకుని ఒక జిల్లా చేయాలనేటువంటి ప్రతిపాదన ఎప్పటి నుంచో ఉంది. ఉమ్మడి రాష్ట్రంలో కూడా, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా మార్కాపురం గురించి, మదనపల్లి గురించి, ఇక్కడ వికారాబాద్ జిల్లా గురించి, అక్కడ మంచిర్యాల జిల్లా గురించి డిస్కషన్ జరిగేది. ఆ 4 జిల్లాలు ఏర్పాటు చేయాలని చెప్పని. తెలంగాణలో ఒకే ఒక్క నియోజకవర్గం ఉన్నటువంటి ములుగును కూడా ఒక జిల్లా చేశారు. సో అది క్రైటీరియా కాకపోయినా కానీ ఇప్పుడు ఉన్నటువంటి అవకాశాలను దృష్టిలో పెట్టుకొని చూస్తే మొత్తం మీద 6 జిల్లాల పైన, 6 జిల్లాల ఏర్పాటు పైన ఎటువంటి అభ్యంతరాలు ఉండకపోవచ్చు అనేటువంటి అభిప్రాయం ఉంది. మరొక 2 జిల్లాల డిమాండ్ని ఏ విధంగా పరిష్కరించాలి, ముఖ్యంగా రెవెన్యూ డివిజన్ల విషయంలో ఆదోని, కందుకూరు డివిజన్లకు సంబంధించి కూడా కొన్ని నిర్ణయాలు తీసుకునేటువంటి అవకాశం ఉంది. మొత్తం మీద 10 రెవెన్యూ డివిజన్లో అద్దంకి, మడకశిర వంటి వాటిని కొత్త వాటిని ప్రతిపాదిస్తున్నారనమాట. ఇక నియోజకవర్గం ఒకే నియోజకవర్గం ఒకే డివిజన్లో ఉండేలా సరిహద్దులను సవరించాలనేటువంటి ప్రతిపాదనలు కొన్ని వచ్చినాయి. దాంతోపాటు మెరుగైన పరిపాలన కోసం ఆదోని వంటి పెద్ద మండలాలను విభజించేటువంటి ప్రతిపాదన, కందుకూరు మండలం నెల్లూరులోనే కొనసాగాలా లేదా ప్రకాశం జిల్లాలోకి వెళ్ళాలనేటువంటి అంశం పైన ఇంకా తుది నిర్ణయం తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇక ఫైనల్ కన్క్లూజన్ దీనికి చూస్తే కనుక ఏపీలో జిల్లాల పునర్వ్యవస్థీకరణకి సంబంధించి 26 నుంచి 32కు పెంచేటువంటి యోచనలో ఉన్నారు. ముందస్తుగా జరిగినటువంటి తొందరపాటు పునర్వ్యవస్థీకరణ వల్ల ఏర్పడిన గందరగోళాన్ని సరిచేయడం, ప్రజలు రాజకీయ నేతల సూచనలు పరిగణలోకి తీసుకోవడం, అలానే కేబినెట్ ఉపసంఘం సమావేశం తర్వాత ఈ ఉపసంఘం ముఖ్యమంత్రితో సమావేశం అయిన తర్వాత కొత్త జిల్లాలు, రెవెన్యూ డివిజన్లు, మండలాల సరిహద్దుల ప్రతిపాదనలపైన కూడా కొంత కసరత్తు చేస్తారు. ఇక ఈ 7 సభ్యుల కమిటీ నుంచి ప్రజల నుంచి, ఈ కమిటీకి ప్రజల నుంచి, ప్రజాప్రతినిధుల నుంచి, సంస్థల నుంచి 200 పిటిషన్ల వరకు అందాయి. వీటన్నిటిని అధికారుల అభిప్రాయాలతో క్రోడీకరించి ఒక సమగ్ర నివేదికను తయారు చేస్తారు. ఇవన్నీ 7వ తేదీన కేబినెట్ సమావేశంలో కనుక ఫైనల్ అయితే డిసెంబర్ 31 లోపు మొత్తం ప్రక్రియ, డిసెంబర్ 31 లోపు జనగణన ప్రారంభమయ్యేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ ప్రక్రియ అంతా పూర్తయి ప్రస్తుతం ఉన్నటువంటి డేటా ప్రకారం దీన్ని ఫుల్ఫిల్ చేయాలనేటువంటి ఆలోచనతో, అంటే అమలు చేసేటువంటి ప్రక్రియను చేపట్టాలనే ఆలోచనతో రాష్ట్ర ప్రభుత్వం ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇంకొక ఆసక్తికరమైనటువంటి విషయం ఏంటంటే ఈ ప్రాసెస్ అంతా కంప్లీట్ అయితే జనవరి 26వ తేదీన కొత్త జిల్లాల ఏర్పాటు ప్రకటన చేయాలనేటువంటి ఆ రోజు నుంచి ఎగ్జిస్టెన్స్లోకి వచ్చేటువంటి ప్రయత్నాలు చేసేందుకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. కొత్త జిల్లాల ప్రకటన ప్లస్ అవి అమల్లోకి వస్తుంది. డిసెంబర్ ఎండింగ్ కనుక అయిపోతే జనవరి 26 నుంచి అవి ఎగ్జిస్టెన్స్లోకి వస్తే కనుక దానికి కావాల్సినటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్, దానికి కావాల్సినటువంటి వ్యవస్థీకృతమైనటువంటి నిర్ణయాలు ఇవన్నీ తీసుకునేటువంటి అవకాశం ఉంది. సో ఇది మొత్తం డేటా. 6 జిల్లాలు అయితే పక్కాగా ఆంధ్రప్రదేశ్లో కొత్తగా ఏర్పడేటువంటి అవకాశం ఉంది. 32 జిల్లాల ఆంధ్రప్రదేశ్ అతి త్వరలోనే ఆవిష్కారం అయ్యే దిశగా అడుగులు పడుతున్నాయి.